మీరు చూసి మీకు నచ్చితేనే తీసుకోండి. ఇది చూడండి, బాగుంది కదా కలర్ఫుల్గాను. పచ్చళ్ళలో ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ ఉండాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే పాడవకోకుండా ఉంటుందన్నమాట. ఎంత బాగా గుమాలించేస్తుందో అసలు వాసన.
మూత తీయగానే వాసన వచ్చేస్తుంది.
అవును, చక్కగా ఇందులో ఇంగు వేసి తాలింపు వేసానేమో. ఆవకాయలు దొరకడం సీజన్ అయిపోయింది కదా. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో నేను కొన్ని రకాల పచ్చళ్ళు ప్రిపేర్ చేశానండి. ఇవన్నీ కూడా మీకు ఒకసారి చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. 5 రకాలు వెజ్ చేశానండి. ఈ పచ్చళ్ళన్నీ కూడా నేను చాలా జాగ్రత్తగా చేస్తున్నాను. Non veg separate, veg separate, ఓకేనండి. ఒకవేళ గరిటెలు కానీ ఏమి కూడా కలవండి, ఎందుకంటే పచ్చళ్ళు కూడా తేడా వస్తాయి, పాడైపోతాయి అన్నమాట. ఓకే, నేను చేసే విధానం చాలా జాగ్రత్తగా చేస్తాను, మీకు అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను. ఓకేనండి, మీరు ఏమీ డౌట్ పడక్కర్లేదు. కలిపేస్తామేమో అన్న ఉద్దేశం మీకు ఏమీ రాకూడదండి, ఎందుకంటే మాకు కూడా తెలుసు. నాన్ వెజ్ చేసిన రోజున ఇంక అసలు వెజ్ ముట్టుకోను అనమాట. ఓకేనండి, చాలా జాగ్రత్తగా చేస్తాను. ఓకే, ఇప్పుడు ఇవి ఏమేమి ఐటమ్స్ చేశానో మీకు చూపిస్తాను. ఇదిగోండి అల్లం పచ్చడి చేశానండి. ఇదిగోండి అల్లం పచ్చడి. ఫస్ట్ అల్లం పచ్చడి చూపిస్తున్నాను అనమాట, ఎందుకంటే ఇందులో స్వీట్ ఉంటుంది కాబట్టి అల్లం పచ్చడి చూపిస్తున్నాను. చేసే విధానం కూడా మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుందండి, అల్లం పచ్చడి ఎలా చేశాను అనేది. చేసే విధానం చూసి మీకు నచ్చుతుంది కంపల్సరీ. చాలా జాగ్రత్తగా క్వాలిటీగా చేస్తున్నామండి. ఆయిల్ కూడా పల్లి ఆయిల్ వేసి ప్రతిదీ కూడా ఇందులో బెల్లం వేసి చాలా జాగ్రత్తగా చేస్తున్నాము. మీరు ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటారో సేమ్ అదే విధంగా ఉంటుందన్నమాట. ఓకే అండి, ఈ అల్లం పచ్చడి తర్వాత ఇదిగోండి నిమ్మకాయ పచ్చడి. ఇదిగోండి నిమ్మకాయ పచ్చడి అనమాట ఇది. ఇది చూడండి, బాగుంది కదా కలర్ఫుల్గాను. పచ్చళ్ళలో ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ ఉండాలండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే పాడవకోకుండా ఉంటుందన్నమాట. ఈ నిమ్మకాయ పచ్చడి కూడా చేసే విధానం నేను వీడియో తీయలేదండి, మీకు నెక్స్ట్ చేసినప్పుడు నేను మీకు వీడియో చేసి పెడతాను, ఎందుకంటే నాకు వీడియో తీయడం కుదరలేదండి.
ఇవి చక్కగా ఒక రోజు ఎండబెట్టి నిమ్మకాయ ముక్కలు ఊరబెట్టిన తర్వాత ఒక రోజు ఎండలో పెట్టి అప్పుడు చేశాను అనమాట పచ్చడి. చాలా అద్భుతంగా కుదిరిందండి, చాలా బాగుంది.
నాకు మాత్రం టేస్ట్కి ఇవ్వలేదు, చూపించి నోరూరిస్తున్నారు.
నువ్వు తినకూడదు కదమ్మ కొత్త పచ్చళ్ళు, ఇంకాను 6 మంత్స్ దాటిన తర్వాత కొంచెం కొంచెం స్టార్ట్ చేయాలన్నమాట. ఇలాగా అట్లకాడతో పెట్టి కలుపుకోవాలండి, ఎందుకంటే నిమ్మకాయ ముక్కలు చిదిగిపోకుండా ఇలా జాగ్రత్తగా కలుపుకుంటే అవి విరిగిపోకుండా నైస్గా ఉంటాయన్నమాట. ఓకేనండి. నెక్స్ట్ పచ్చడి ఏంటంటే ఇదిగోండి మాగాయ పచ్చడి. అబ్బా ఎంత బాగా గుమాలించేస్తుందో అసలు వాసన.
మూత తీయగానే వాసన వచ్చేస్తుంది.
అవును, చక్కగా ఇందులో ఇంగు వేసి తాలింపు వేసానేమో, చాలా బాగుందండి చక్కగా. మీకు ఇది వీడియో కూడా చేసి పెట్టాను నేను, చూసారా ఎంత బాగుందో. మా మాగాయ పచ్చడికి సీక్రెట్ ఏంటంటే నేను చేసే ప్రతి ఐటెంలోని నాకు ఒక స్పెషల్ ఉంటుందండి, గ్రేవీ బాగా రావాలి. ఓకే, ముక్కలు ముక్కల్లాగే ఉంటే మనకి అన్నంలో కలుపు తినడానికి బాగోదన్నమాట. అందుకని గ్రేవీ కోసం నేను కొన్ని ట్రయల్స్ చేస్తూ ఉంటాను. చూసారా ఎంత బాగుందో గ్రేవీ. ఇది పెరుగన్నంలో కానీ మజ్జిగన్నంలో కానీ తింటే మాగాయ పచ్చడి ఎంత బాగుంటుందండి. పేషెంట్లు కూడా తినొచ్చు అనమాట ఈ పచ్చడి, అంత మంచిది. ఈ పచ్చడి నేను మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నానండి నేను. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసి ఆవకాయ పచ్చడి. నాకు బిజినెస్ చేయడానికి ఇంత మంచి అవకాశం ఇచ్చిన నా ఫేవరెట్ ఆవకాయ పచ్చడి అనమాట. ఇదిగోండి, నేను ఎక్కువగా ప్రిపేర్ చేసి ఉంచేసుకున్నానండి, ఎందుకంటే ఆవకాయ పచ్చడి ఆవకాయ కాయలు దొరకడం సీజన్ అయిపోయింది కదా.
వెల్లుల్లిపాయలు చూడమ్మా ఎంత పెద్దగా ఉన్నాయి.
అవునమ్మా, ఇది చూసారా వెల్లుల్లిపాయలు చూడండి, అంత క్వాలిటీ అనమాట.
మామిడికాయ ముక్క సైజులో ఉన్నాయి.
క్వాలిటీగా చేస్తున్నాను నేను ఏదైనా సరే. నాకు ఒక రూపాయి
ఎల్లుల్లిపాయలు కేజీ ఎంత తెలుసా? 500 రూపాయలు ఎల్లుల్లిపాయలు కేజీ.
చూడండి మరి.
కేజీ మనం క్లీన్ చేసేటప్పటికి మనకి 800 గ్రాములు వస్తుంది.
ఇంకా ఇదిగోండి
దానికన్నా పెద్దవి కూడా వేసాం.
ఎంత పెద్ద వేసాం ఇందులోనే కానీ ఉన్నాయి, ఇంతకు ముందు వీడియోలోనే ఇందులోనే ఉన్నాయి మొత్తం మీద. చాలా పెద్ద పెద్దవి అనమాట వెల్లుల్లిపాయలు. ఈ వెల్లుల్లిపాయలు చూసి మాకు వెల్లుల్లిపాయ పచ్చడి చేసేవండి అనేసి మాకు ఆర్డర్స్ వస్తున్నాయండి. క్వాలిటీలో మాత్రం ఏ విధంగానూ తగ్గమండి మేము, ఇలాగే మెయింటైన్ చేస్తామంతే. మేము ఎంతవరకు చేస్తామో అంతవరకు ఇలాగే మెయింటైన్ చేస్తామండి, ఏమి డౌట్ లేదు మీకు అసలు. అదో ఆవకాయ పచ్చడి, అలాగే ఇదిగోండి ఇది కూడా.
ఇది కూడా ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి క్వాంటిటీ ఎక్కువ చేశానండి నేను. ఇదిగో ఇందులో కూడా వెల్లుల్లిపాయలు పెద్ద పెద్దయే వేసాం.
అందరికీ ఆవకాయే కదమ్మా ఫేవరెట్. ఎన్ని పచ్చళ్ళు ఉన్నా ఆవకాయ అనేసరికి అందరు వేసుకుంటారు.
అవునమ్మా, ఆవకాయ. అవును
పచ్చడిలోకి రారాజు ఆవకాయే.
అవును.
దాని.
ఇదిగోండి ఆవకాయ పచ్చడి చూసారా, గ్రేవీ చూసారా? చక్కగా కొంచెం గ్రేవీ వేసుకుని, ఇలాగ కొంచెం గ్రేవీ వేసుకుని ఒక ముక్క వేసుకుంటే పట్టెడు అన్నం తినొచ్చు అనమాట. అంత బాగుంటుంది. ఒకసారి తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారండి, మళ్ళీ మళ్ళీ ఆర్డర్లు పెట్టుకుంటున్నారు. బాగా నచ్చిందనమాట ఆవకాయ పచ్చడి. అలాగే మావకాయ కూడా చాలామంది అడుగుతున్నారు. నాకు ఇంకా వర్షాలు పడి చేయడం కుదరలేదు, కానీ అంతవరకే చేయగలిగానండి. ఇంకా ముక్కలు రెడీగా ఉన్నాయి, ఇంకా చేయడానికి ఇంకా ప్రిపేర్లో ఉన్నాంలేండి ఇవన్నీ కూడాను. ఇదండి 5 రకాల పచ్చళ్ళు ఇప్పుడు మనకి అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాల్సి వస్తే కనుక చక్కగా ఈరోజే ఇప్పుడే ఆర్డర్ పెట్టేసుకోండి. ఓకేనండి, అయిపోతాయి, త్వరపడండి. మీరు తొందరగా తీసేసుకుంటే మళ్ళీ తొందర తొందరగా ప్రిపేర్ చేసి అన్నీ డబ్బాలో నింపేస్తాను అనమాట. ఓకేనండి. మేము ప్రతి వీడియోలోని వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాం కదండి, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసుకోవచ్చు, కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు అండి. ఓకేనండి. మీకు ఏ పచ్చడి కావాలంటే ఆ పచ్చడి అవైలబుల్లో ఉంటుంది. ఇంకా మెయిల్ ఐడి కూడా ఇస్తున్నామండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాము. మెయిల్ ఐడికి కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనండి. ఇంకా మీకు నెక్స్ట్ ఇంకా కొన్ని కొన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా ప్రిపేర్ చేస్తానండి. మాకు కొంచెం టైం తీసుకుంటున్నాము, ఇవి చెయ్యాలి, తర్వాత మళ్ళీ నాకు వీడియోస్లోకి రెగ్యులర్గా చేసి వీడియోస్ చేసుకోవాలి, ఇవన్నీ అంటే కొంచెం టైం పడుతుందన్నమాట. వీటి వల్ల నేను రెగ్యులర్గా చేసే వీడియోస్ కూడా చేయలేకపోతున్నానండి. అందు గురించి ఇవన్నీ ప్రిపేర్ చేస్తాను కదా, ఇంక ఇక్కడ నుంచి రెగ్యులర్గా వచ్చే వీడియోలు కూడా వస్తూ ఉంటాయి. ఓకేనండి. నన్ను సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కూడా చాలా thanks అండి. మీ అందరూ ఇచ్చిన సలహా వల్లే నేను ఈ రోజుని ఈ పచ్చళ్ళన్నీ చాలా ఇంట్రెస్ట్గా చాలా శ్రద్ధగా ప్రిపేర్ చేస్తున్నాను. మీకు అందరికీ నేను చేసే ప్రతి వంట మీకు టేస్ట్ చూపించాలన్నదే నా కోరిక అనమాట. ఓకేనండి. నేను మనస్ఫూర్తిగానే చెప్తాను, ఏది చెప్పినా కూడాను. పైకి ఒకటి మనసులో ఒకటి ఏమీ ఉండదు నాకు, మనస్ఫూర్తిగా చెప్తున్నాను నేను. మీకు అందరికీ మంచిగా రుచిగా అందించాలని నేను చాలా జాగ్రత్తగా చేస్తున్నానండి. ప్రతి వీడియోలోని కూడా ఏ పచ్చడి చేస్తున్న వీడియో తీస్తున్నాను, ఆ వీడియోలో ఏ విధంగా చేస్తున్నానో మళ్ళీ మళ్ళీ అదే విధంగా చేసి రుచి అనేది మారుకోకుండా, క్వాలిటీ అనేది తగ్గుకోకుండా జాగ్రత్తగా మీకు అందిస్తాను. ఓకేనండి. మీరందరూ నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఆ విశ్వాసం నేను ఉంచుకుని మీకు మంచిగా అందిస్తాను అనమాట. ఓకేనండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మెయిన్ పచ్చళ్ళు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.